అడక్కితేనే పాకిస్తాన్ గురించి ఒక చిన్న ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది. ఆర్థిక సంక్షోభంలోనూ విదేశీ పైరవీలు ఏ స్థాయిలో చేస్తుందో చూడండి. పాకిస్తాన్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఆర్థిక గండం అంతా ఇంత కాదు. సామాన్యులు పిడికెడు పిండి కోసం పోరాడుతున్న తరుణంలో ఆ దేశ పాలకులు మాత్రం తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం అమెరికాలో భారీగా నిధులు కుమ్మరిస్తూ ఉన్నారు. భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ దెబ్బకు బెంబేలెత్తిపోయిన ఇస్లామాబాద్ వాషింగ్టన్ అండ కోసం నెలకు సుమారుగా $50,000 అంటే దాదాపుగా 41 లక్షల రూపాయలు వెచ్చించి ఒక లాబీయింగ్ సంస్థను నియమించుకున్నట్లుగా అమెరికా రికార్డులు బహిర్గతం చేస్తున్నాయి. 2025 ఏప్రిల్లో పహల్గాంలో ఉగ్రవాదులు జరిపినటువంటి దాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ భూభాగంలోకి ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేసింది. మన భారత వైమానిక సైనిక దళాల ధాటికి 9 ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమవడంతో పాక్ పాలకుల్లో వణుకు మొదలైంది. ఒకవైపు యుద్ధభూమిలో తలపడలేక, మరోవైపు అంతర్జాతీయ సమాజం ముందు ముఖం చూపలేక పాకిస్తాన్ అమెరికా సహాయం కోసం ఈ విధంగా ఆరులు జాచింది. అమెరికాలోని foreign agents registration act FARA వెల్లడించినటువంటి పత్రాల ప్రకారం జెవలన్ అడ్వైజర్ వంటి సంస్థలకు పాకిస్తాన్ భారీగా చెల్లింపులు చేస్తోందట. ఈ సంస్థల ప్రధాన పని అమెరికా కాంగ్రెస్ సభ్యులు, వైట్ హౌస్ అధికారులపైన ఒత్తిడి తీసుకురావడం, భారత దాడుల్ని ఎలాగైనా నిలిపివేయాలని చెప్పేసి ప్రాధేయపడడం వారి పని, వారి అసలు ఉద్దేశం అది. బయటకు మాత్రం గంభీరంగా ప్రకటనలు ఇస్తూ తెర వెనుక అమెరికా మధ్యవర్తిత్వం కోసం పాక్ ఎంతలా ఆరాటపడిందో ఈ రికార్డులే నిదర్శనం. అటు చూసుకుంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF నుండి రుణాల కోసం చేతులు చాస్తున్న ఈ దేశం ప్రచార కార్యక్రమాల కోసం నెలకు లక్షల డాలర్లు ఖర్చు చేయడం ఇక్కడ విడ్డూరంగా కనిపిస్తోంది. జమ్మూ కాశ్మీర్ వివాదాన్ని అంతర్జాతీయీకరణ చేయడానికి, భారత్కు వ్యతిరేకంగా కథనాలు సృష్టించడానికి ఈ లాబీయింగ్ నెట్వర్క్ని వాడుకుంటున్నట్లుగా మనకు తెలుస్తోంది. చివరికి ఖనిజ సంపద పేరుతో అమెరికాను ఆకర్షించేందుకు ప్రయత్నించిన భారత్ తీసుకున్న దృఢమైన నిర్ణయం ముందు పాక్ పన్నాగం ఫలించలేదు అని స్పష్టమవుతోంది. మొత్తానికి పాకిస్తాన్ పాలకులకు ప్రజల ఆకలి కంటే భారత్ పట్ల ఉన్న ద్వేషమే ముఖ్యమని మరోసారి నిరూపితమైంది. పొరుగు దేశంతో సామరస్యంగా ఉండటం మానేసి ఇలాంటి పైరవీల ద్వారా రక్షణ పొందాలనుకోవడం కేవలం తాత్కాలిక ఉపశమనమే తప్ప శాశ్వత పరిష్కారం కాదని పాక్ గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.